అందరికీ నమస్కారం అండి. My inspiration Megastar Chiranjeevi గారికి పద్మవిభూషణ్ రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. And I'm so much happy. Thank you so much. Congratulation sir, and thank you so much. అందరికీ నమస్కారం అండి. My inspiration Megastar Chiranjeevi గారికి పద్మవిభూషణ్ రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. And I'm so much happy. Thank you so much. Congratulation sir, and thank you so much.
ఈ గణతంత్ర దినోత్సవం రోజుని ఒక మనం ఈరోజు రాత్రి ఈ అన్నయ్యకి పద్మ విభూషణ్ వచ్చింది. ఇది ఎంతో గొప్ప గౌరవం ఆయనకి. రెండవ అత్యున్నత ఆ, అవార్డు మన భారతదేశంలో ఈ అవార్డు. ఈ అవార్డు రావడం నిజంగా ఆయన అన్ని విధాల అర్హుడు. ఇదే కాదు, ఇంకా పెద్ద అవార్డు ఉన్నా కూడా దానికి కూడా, ఎందుకంటే నటుడుగానే కాదు, ఆయన నటుడుగా ఆయన ఎన్నో శిఖరాలు అధిరోహించాడు. సో మెగాస్టార్, సూపర్ స్టార్ నుంచి మెగాస్టార్, అలాగా సుప్రీం స్టార్, అలాగా ఎన్నో ఆ, బిరుదులు ఆయనకి. అలా అదే కాకుండా ఆయన బ్లడ్ బ్యాంక్ సేవా కార్యక్రమాలు అండ్ మొన్న లాక్డౌన్ టైంలో ఆయన చేసిన సేవలు ఆ, అవి మామూలు విషయం కాదు. అది అది ఆ టైంలో అందరికీ హెల్ప్ చేయడం అనేది రియల్ it's great thing. ఈ సేవల కార్యక్రమాల్ని, ఆయన ఉన్నత స్థితిని అన్నీ గుర్తించి మన భారతదేశ ఆ, ఆ, ఈ రా- ఈ ఈ స్టేట్ ఇది ఈ భారతదేశం ఆయనకి అత్యున్నత అవార్డు ఇవ్వడం నిజంగా అందరికీ సంతోషంగా ఉంది.
Megastar Chiranjeevi గారికి పద్మవిభూషణ్ అవార్డు రావడం చాలా ఆనందంగాను గర్వంగాను ఉంది. ఆయనకి నా శుభాకాంక్షలు తెలియ.
It's uh, truly a great honor. Uh, Padma Vibhushan Award రావడం చిరంజీవి గారికి. This the one of the highest awards in the country, and మేమందరం we really cherish Chiranjeevi garu being bestowed such a high honor. And ఇండస్ట్రీలో వచ్చినప్పటి నుంచి from many years I been fortunate to travel with Chiranjeevi garu, and you get to learn so much to traveling with a man who has such resilience, such focus and such discipline. And ఈరోజు ఈ అవార్డు రావడం, and so the several awards that he's got is only a resi- result of his continued dedication. And even today, Chiranjeevi garu, when he goes out to shoot, అదే dedication and అదే uh, friend, you know, uh, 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 vibrance తో వెళ్తారు షూటింగ్కి. And the most beautiful aspect of his uh, personality is he includes all of us in his great journey. He gives, he makes sure that all of us get to participate in his journey. And we are so happy for him. Thank you.
అందరికీ నమస్కారం. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Megastar Chiranjeevi గారికి పద్మవిభూషణ్ అవార్డు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన సందర్భంగా, వారిని వరించిన సందర్భంగా Megastar Chiranjeevi గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్ the same time కేంద్ర ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Megastar Chiranjeevi గారిని ఆదర్శంగా తీసుకుని గత ముప్పై సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసాం. రాబోయే కాలంలో కూడా మరింత బాధ్యతగా Megastar Chiranjeevi గారికి భారతరత్న అవార్డు వచ్చే వరకు కూడా మేము తీవ్ర కృషి చేస్తామని, పేద ప్రజల్ని అందరినీ కూడా ఆదుకుంటామని, అందరికీ ఆదర్శప్రాయంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ వన్స్ అగైన్ Megastar Chiranjeevi గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. God bless you sir. నమస్తే సార్.
హాయ్ అండి, నేను director Ajay Bhupathi. Please subscribe, share and like I G Telugu channel.
Please subscribe to
Hi guys, Prakash Raj here. Please subscribe to indiaglitz. Thank you.
indiaglitz. Support చేయండి, ఆస్వాదించండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.